శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఇలా అంటాడు, ఒకసారి పనిని చేయాలని నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ పనిని ఆపకూడదు. రేపు చేస్తా, ఎల్లుండి చేస్తా, ఈరోజు చేస్తానని ఆ పనిని ఆపకూడదు. ఇప్పుడే మొదలుపెట్టు. నీ అదుపులో నీ మనసును పెట్టుకో. నీ మనసును నీ అదుపులో ఉంచగలిగితే నీవు అన్నీ జయిస్తావు. సమయాన్ని వృధా చేయకు. నీవు ఓడిపోవడం కానీ జరిగితే అది నీ ఎదుగుదలకు ఒక మెట్టు అనుకో. జీవితంలో సుఖం, దుఃఖం, బాధలు అనేటివి వస్తూనే ఉంటాయి. సుఖం ఎప్పుడూ శాశ్వతంగా ఉండదు. దుఃఖం ఎప్పుడూ శాశ్వతంగా ఉండదు. బాధలు ఎప్పుడూ శాశ్వతంగా ఉండవు. ఇవి జీవితంలో వచ్చి పోయేటివే. ఏదీ శాశ్వతం కాదు. వీటిని గురించి నీవు ఎక్కువగా చింతించవలసిన అవసరము లేదు. నీకు కష్టం.
శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, నీకు దక్కాల్సింది దక్కుతుంది, నీకు దక్కనిది ఏనాడూ దక్కదు. నీకు దక్కాలని నీవు ప్రయత్నించినా అది నీకు దక్కదు. నీకు దక్కాలనుకున్నదే దక్కుతుంది. నిన్ను విడిచి వెళ్ళిపోతున్నారంటే ఎవరైనా కానీ వారితో వారికి నీ పని అయిపోయిందని అనుకోవాలి. వారిని గురించి దుఃఖపడకూడదు. వారి పని నీతోటి అటు వరకు అయిపోయిందని అనుకోవాలి. నీ కాడ ఉండేవాడు ఎప్పటికీ ఉంటాడు. ఉండాలనుకునేవాడు ఎప్పటికైనా ఉంటాడు. వెళ్ళిపోవాలనుకునేవాడు వెళ్ళిపోతాడు. ఆ వెళ్ళిపోయే వారిని గురించి దుఃఖపడకూడదు. వాడు వెళ్ళిపోయాడు అంటే నీకు ఇంకొకడు స్నేహితుడు అవుతాడని అనుకోవాలి.
వాడి అవసరం అయిపోతేనే వాడు వెళ్ళిపోతాడు. నీవు ఎప్పుడు మంచి ఆలోచనలనే చేయాలి. ఎవరికి కీడు చేయకూడదు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, నది ఎప్పుడు ప్రవహిస్తూనే ఉంటుంది. దానిలో అన్నీ కొట్టుకుపోతూనే ఉంటాయి. కానీ నది తిరిగి వెనక్కి రాదు. అది ముందుకు సాగుతూనే ఉంటుంది. అలాగే నీ జీవితం కూడా ఒక నది లాంటిది. ఆ నది ప్రవాహంలా ఎప్పుడు ముందుకు సాగుతూనే ఉండాలి. బాధలు వచ్చినాయి కదా అని ఆగకూడదు. బాధలు సుఖాలు జీవితంలో వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. బాధలు సుఖాలు లేనిదే జీవితం ఉండదు. ఇదే జీవిత చక్రం. దానిని గురించి చింతిస్తూ బాధపడుతూ నిలబడకూడదు. ధైర్యంగా ఆత్మబల మనోబలంగా ముందుకెళ్ళాలి. నిన్ను మోసం చేసేది నీ దగ్గర వారే. నీ దూరం వారు ఎప్పుడు నిన్ను మోసం చేయలేరు. ఎలా అనగా, ఒక నీటిలో ఒక పడవ పోతూ ఉంటే అది మునగడానికి కారణం బయటి నీరేమి కాదు. ఆ పడవ రంధ్రం వల్లనే లోపల నీరు నుంచే ఆ పడవ మునిగిపోతుంది. అలాగే నిన్ను కూడా నీ దగ్గర వాళ్ళే మోసం చేస్తారు. అలా మోసం చేసే వాళ్ళలో అటువంటి వాళ్ళని ఎప్పుడైనా ఒక్కసారి మోసపోతే వారిని మళ్ళీ దగ్గరకు రానివ్వకూడదు. బాధ వచ్చినప్పుడు భగవంతుడిని తిట్టుకోకూడదు. కష్టం వచ్చినప్పుడు కానీ, బాధలు వచ్చినప్పుడు కానీ, నీ మనసు బాగోలేనప్పుడు కానీ దైవత్వమును తిట్టుకోకూడదు. నీ మనసు చింతించుతున్నప్పుడు, బాధపడుతున్నప్పుడు దైవం తలుసుకునవలెను, అంతేగాని తిట్టుకోకూడదు. సర్వము నేనే, నీకు ఇచ్చేది నేనే, తీసుకెళ్ళేది నేనే. నీకు ఎప్పుడు ఏం జరగాలో అదే జరుగుతుంది. జరగనిది ఎన్నడూ జరగదు. జరిగేదానిని ఎవరూ ఆపలేరు.
జరిగేదాన్ని ఆపాలని చూస్తే అలా ఒక లక్ష మంది నీ నీ కోసం ఆపాలని చూసినా అది ఆగదు. ఎంతమంది ప్రయత్నించినను అది ఆగదు. నీకు దక్కేదాన్ని ఎవరు దక్కకుండా చేయాలంటే అది దక్కకుండా పోదు. నీకు దక్కాల్సింది దక్కుతుంది, దానిని ఎవ్వరు ఆపలేరు. ఇది సత్యం. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, సూర్యుడు వెలుగు వాకిట్లోకి పడినట్లు నన్ను కూడా తెలుసుకోవాలంటే నీ అంతరంగిక భక్తి అనేది ఉండాలి. సూర్యకిరణాలు ఇంట్లోకి పడాలంటే వాకిలి కానీ కిటికీ కానీ తెరవాల్సిందే. అలా నీ కిటికీ భక్తి అనే కిటికీని తెరిచి ఉంటేనే నా భక్తుడు అవగలవు. బాధలలోనైనా కానీ కష్టాలలో కానీ అయినా కానీ సుఖ దుఃఖాలలో ఎప్పుడు నన్నే తలచువానికి సర్వము నేనై వాని వెంట ఉండెదను. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, బాధలను దుఃఖాలను సుఖాలను సమానంగా చూసినవాడే గొప్పవాడు, వాడే జ్ఞాని. నీకు ఉన్నప్పుడు కానీ లేనప్పుడు కానీ ఎప్పుడు సమానంగా ఉండాలి, అతడే జ్ఞాని. ఉన్నప్పుడు ఒకలా లేనప్పుడు ఒకలా ఉండేవాడు అజ్ఞాని. అలా ఎప్పుడు ఉండకూడదు. సుఖ దుఃఖాలను కానీ రెండు సమానంగా తీసుకొనాలి, అతడే జ్ఞాని. నీకు దుఃఖం ఉంది కదా అని ఎప్పుడు నిలబడిపోకూడదు. ఒక నదీ ప్రవాహంలాగే ముందుకు సాగుతూ ఉండాలి. అలా ముందుకు పోతూ ఉంటేనే జీవితం అనేది నదీ ప్రవాహంలా ముందుకు పోతూనే ఉంటుంది.
శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, కర్మలు చేయడమే నీ వంతు, దాని ఫలితం గురించి ఆలోచించకూడదు. నీవు ఎంత కర్మ చేస్తే అంత ఫలితం వస్తుంది. నీవు కర్మ చేయ వరకే నీ నీ వంతు, ఫలితం ఇవ్వడం నా వంతు. నీవు ఫలితం ఆశించకుండా కర్మ చేయవలెను. గొప్పవాడు ఎప్పుడు అలాగే చేస్తాడు. కర్మ ఫలం ఎప్పుడు ఆశించకూడదు. మనిషికి నమ్మకం అనేది ఉండాలి. నిన్ను నీవు గెలవాలి. నీ మీద నీకు నమ్మకం ఉండాలి. ఇతరుల మీద నమ్మకం పెట్టుకోకూడదు. ఇతరుల మీద ఆధారపడకూడదు ఎప్పుడు. నిన్ను నీవు గొప్పగా మలుచుకోవాలి. అంతేగాని ఎవరి మీదనూ ఆధారపడి ఉండేవాడు ఎప్పుడు ముందుకు వెళ్ళలేడు, విజయాలు అనేటివి సాధించలేడు. నిన్ను నీవు గొప్పగా ఉన్నప్పుడే, నిన్ను నీవు గొప్పగా మలుచుకున్నప్పుడే విజయాలు విజయావకాశాలు ఎప్పుడు నీ వెన్నంటే ఉంటాయి. ఇతరుల మీద ఎప్పుడైతే ఆధారపడేవాడు వాడు విజయావకాశాల వెన్ విజయావకాశాలను దరి చేరలేడు. ఎప్పుడు మనస్సు శాంతంగా ఉండాలి. శాంతం ఉంటేనే అన్నీ నీ దగ్గరకై అవే వస్తాయి. శాంతంగా లేనివాడు ఎప్పుడు ఏమి జయించలేడు. మనసు నిర్మలంగా ఉండాలి.
శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, నీ మీద నీకే ఎప్పుడు గట్టిగా నమ్మకం ఉండ ఉండాలి. ఒక సింహం వేటాడేటప్పుడు తన మీద తనకే తనకే నమ్మకం గట్టిగా ఉంటుంది. దాని కొద్దీ బలమైన ఏనుగుని కూడా నేను చంపగలను అనే
ధైర్యం, మనోబలం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఏనుగు సింహం కొద్దీ వెయ్యి రెట్లు ఎక్కువ బలం ఉన్నా కానీ నేను సింహాన్ని కొట్టలేను అనే మనోధైర్యం తక్కువగా ఉండటం వలన ఏనుగు ఆ సింహాన్ని ఏమీ చేయలేదు. నువ్వు ఏ కర్మ చేసినా నేను అది చేయగలను అనే నమ్మకమే ఎక్కువగా ఉండాలి. నీకు ఆ నమ్మకం లేకపోతే నువ్వు చేసే కర్మ నిన్ను విజయాన్ని వెన్నంటలేవు. నీ మీద నమ్మకమే మనోధైర్యాన్ని కోల్పోకూడదు. అలా ఉంటేనే నీ విజయ అవకాశాలు నిన్ను వరిస్తాయి. ఎప్పుడు పరులకు కీడు చేయకూడదు. నీవు ఎవరికే కానీ ఏదైనా ఇచ్చినా కానీ నీకు గర్వం ఉండకూడదు. అది నీవు వారికి ఇచ్చినావో లేదా పూర్వజన్మ కర్మ రుణబంధమో ఏది అది కూడా అయి ఉండొచ్చు. నీవు దానం ఇచ్చినా కానీ అది నీ పూర్వజన్మ రుణబంధం అయి కూడా ఉండొచ్చు. అలా ఎప్పుడు గర్వం ఉండకూడదు. ఎప్పుడు పరులకు సహాయం చేయాలి. ఒకరి నుండి నీవు ఏమి ఆశించకూడదు. ఎప్పుడు న్యాయంగా, ధర్మంగా, సత్యంగా ఉండాలి. న్యాయం, ధర్మం, సత్యం వైపే నీ అడుగులు వేయాలి. నీవు ఎప్పుడైతే అన్యాయం వైపు, అధర్మం వైపు నీ అడుగులు పడతాయో అప్పుడు నీ ఓటమికి కారణం తొలిమెట్టు అవుతాయి. నీవు ధర్మం, సత్యం కాపాడితే ఆ ధర్మం, సత్యం నిన్ను కాపాడుతుంది. ధర్మం, సత్యాన్ని నీవు కాపాడలేదనుకో, ఆ ధర్మం సత్యాన్ని నీవు తొక్కాలని చూస్తే ధర్మం సత్యం నిన్ను తొక్కుతుంది. ఇది గుర్తుంచుకోవాలి. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, నీ నీ వారు కానీ నీ వెంట ఉన్నవారు కానీ నిన్ను విడిచి వెళ్ళారంటే అది వారిది వారికి నీతో పని అయిపోయిందని అనుకోవాలి. వారిని గురించి ఎక్కువ దుఃఖపడకూడదు. ఎప్పుడు విజయ అవకాశాలు నీ వెంటే ఉండాలంటే నీకు ఎంత శాంతంగా ఉంటే, మనస్సు ఎంత నిర్మలంగా ఉంటే నీ జ్ఞానం అంత పెరుగుతుంది. నీ విజయ అవకాశాలు నిన్ను వెన్నంటే ఉంటాయి. ఎప్పుడే కానీ జ్ఞానం పెంచుకోవాలి. జ్ఞానం లేనివాడు మూర్ఖుడగును. భగవంతుని యందు ఎప్పుడు ఆకర్షణీయంగా ఉండాలి. నీవు నాయందే ఉన్నవానికి సర్వం నేనై ఉంటాను. నన్నే నమ్మి కొలిచిన వానికి వారి సుఖదుఖాలలో ఎప్పుడు నేను వారి వెంటనే ఉంటాను. ఇది సత్యం. దీనిని ఎవరు ఆలోచించరు. జై శ్రీరామ్. నన్నే కొలిచిన వానికి ఎప్పుడు నా భక్తుడు అయిన వాడికి నేను ముక్తి ప్రసాదించేదను. జన్మ మరణములను తప్పించి నాలోనే ఐక్యం చేసుకొనగలను. నాకు ఏవేవో గొప్ప గొప్పగా పెట్టాలి అనేదేమీ లేదు. నాకు ప్రేమ ఉన్నవాడు, నా మీద భక్తి ఉన్నవాడు, నన్ను సేవించువాడు నాకు పుష్పమైనను పత్రమైనను పెట్టినా చాలు. నే.